అని మాట్లాడుతూ దాన్ని ఎట్లా తినాలి? చెప్పులు వేసుకుని, నడుము కట్టుకుని, కర్ర పట్టుకుని, త్వరపడుతూ వేగంగా మీరు దాన్ని తినాలి. అంటే మాకు ఈ ప్రాంతం వద్దు, మాకు ఈ దేశం వద్దు, మాకు ఈ భూభాగం వద్దు, మేము వాగ్దాన దేశానికి వెళ్ళిపోవాలి, దేవుడు మాకు వాగ్దానం చేసిన రాజ్యానికి వెళ్ళిపోవాలి. ఆ తపన, ఆ తాపత్రయము, సిద్ధపాటు, ప్రయత్నం, ప్రయాణములో భాగంగా దాన్ని తినాలి అని మాట్లాడతాడు. అంటే ఈ లోకం పట్ల ఆసక్తి కానీ, ఇక్కడ జీవితం పట్ల ఒక ఇంట్రెస్ట్ కానీ, అలవాటైపోయిన ధోరణి కానీ, సెటిల్ అయిపోయిన బాపత కానీ పస్కాను తినడానికి పనిచేయదు. దేవుని వాక్యంలో ఉన్న పద్ధతి అది. ఈ లోకం మీద ఇంట్రెస్ట్ పోవాలి, ఇక్కడ జీవితం మీద ఆశలు చచ్చిపోవాలి, నా దేవుని దగ్గరికి వెళ్ళిపోవాలి, పరలోకానికి వెళ్ళిపోవాలి. ఏమిటి అలాగా చెప్పులు తొడుక్కొని వేగంగా వెళ్ళిపోతున్నట్లుగా తినాలంటే యాక్చువల్లీ సౌకర్యక ఆస్వాదించే భోజనం కాదు, ప్రయాణంలో ఒక భాగం అయిపోవాలి. అసలు ప్రయాణం చేయడం కొరకే తిన్నట్టు ఉండాలి. నాకు ఇది ఏమి